Hey guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నాను. మా హస్బెండ్ చాలా రోజుల నుంచి ప్రాన్స్ బిర్యానీ చేయొచ్చు కదా అని అంటున్నారు. సరే ప్రాన్స్ బిర్యానీయే కదా చేసేద్దాంలే అని చెప్పేసి తీసుకొని రమ్మని చెప్పాను. సో ఇలా టైగర్ ప్రాన్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చారు. బట్ నాకు ఎలా చేయాలో కూడా తెలియదు. కానీ నేను యూట్యూబ్ ఛానల్లోని చూసి ఇంకా సాహసాలు అయితే నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ మనం ప్రాన్స్ని అయితే పసుపు వేసి వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేయడం వల్ల దాంట్లో ఉండే ఆ స్మెల్ అనేది పోతుంది. సో నెక్స్ట్ అయితే మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, నెక్స్ట్ గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా, నెక్స్ట్ ఏమో పెరుగు, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఇది ఇదంతా ప్రాసెస్ ఏంటంటే దానిని మ్యారినేట్ చేసి ఒక కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఆ ప్రాన్స్లోకి మొత్తం ఆ మసాలా అంతా పట్టి దానికి మనకి అంటే మనం బిర్యానీ చేసేటప్పుడు మనకి దాని ఫ్లేవర్ అనేది రైస్కి మంచిగా పడుతుంది. నెక్స్ట్ ఆ ప్రాన్స్కి కూడా మంచిగా పడుతుందని. సో మనం ఇదంతా ఫుల్గా కలుపుకోవాలి. మీరు చూస్తున్నారు కదా ప్రాసెస్ అంతా, నేను ఏమేమైతే వేస్తున్నానో అవన్నీ వేయండి, చాలా బాగుంటుంది. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఫస్ట్ టైం నేను ట్రై చేశాను నిజంగా ఇది. అసలు నేను ఎప్పుడూ ఇన్ ఇంతకుముందు ఎప్పుడూ కూడా ప్రాన్స్తో బిర్యానీ అనేది ఎప్పుడూ చేయలేదు. బట్ ట్రై చేద్దాంలే అనుకొని ట్రై చేశాను, కానీ చాలా అంటే చాలా మంచి టేస్టీగా ఉంది. ఇప్పుడైతే మనం ఇదంతా చేసుకున్నాం కదా, ఈ ఇప్పుడు దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే అలా ఉంచితే మంచిది. బట్ టైం లేదు అంటే ఒక కనీసం టెన్ మినిట్స్ అయినా అలా పక్కన ఉంచండి. అలా ఉంచడం వలన మనకి మంచి ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం నీళ్ళు మరిగించుకోవాలి. ఇది బాస్మతి రైస్ కోసం, అంటే మన ఇష్టం, బాస్మతి రైస్ అయినా ఏవైనా ఏ దేనితోనైనా వండొచ్చు. కాకపోతే బాస్మతి రైస్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఈ వాటర్లో బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా అవి, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, నెక్స్ట్ సాల్ట్ సాల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ సరిపోకపోతే అసలు బిర్యానీ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో మనం సాల్ట్ అనేది కొంచెం బాగా చూసుకోవాలి. మీకు సాల్ట్ కరెక్ట్గా ఉంది అని తెలియడానికి ఎలా ఎట్లా అంటే ఒక టిప్, మీరు అది నోట్లో పెట్టుకోగానే వాటర్ మీకు చాలా ఉప్పగా, అంటే మరీ ఉప్పగా కాదు, కొంచెం ఉప్పగా ఉండాలి. అలా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మరీ లైట్గా ఉంటే అది కుదరదు. సో నెక్స్ట్ అయితే ఇది తాలింపు పెడుతున్నా. అంటే ఇప్పుడు దమ్ పెట్టడానికి అవన్నీ చేస్తున్నాను. సో, రైస్ అయితే ఉడికింది కదా! రైస్ కొంచెం హాఫ్ ఒక ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. మరీ టోటల్గా ఉడికిపోవసరం లేదు, ఎందుకంటే దాన్ని మళ్ళీ మనం దమ్ పెడతాం కాబట్టి. సో మనకి కొంచెం ఉడికితే సరిపోతుంది. నేనైతే అక్కడ ప్రాన్స్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించాను. ఎందుకంటే మళ్ళీ ఆ దమ్ పెట్టేటప్పుడు ఎలా అంటే అవి ఉడకవు సరిగ్గా. సో నేను మళ్ళీ కొంచెం ఉడికించి ఆ తర్వాత నేను రైస్ వేస్తున్నా. నెక్స్ట్ రైస్లో నేను బిర్యానీ మసాలా ఉంటుంది కదా పౌడర్, అది కలిపాను. దాన్ని మిక్స్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంచెం బాగుంటుంది. సో దాన్ని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కొరియాండరు ఇంకా పుదీనాతో అలా పైన గార్నిష్ చేసి నెక్స్ట్ దమ్ పెట్టాను. దమ్ ఒక్కటి టెన్ మినిట్స్ మాత్రమే పెట్టాలి. ఇంకా ఎక్కువసేపు పెట్టారంటే కింద మాడిపోతుంది, రైస్ కూడా చాలా మెత్తగా అయిపోయి అసలు బాగోదు. సో ఇలా మనం చేసుకోవాలి. ఇదనమాట ప్రాసెస్ అంతా. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్, మంచి వంటలు చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, bye bye.